నమస్తే, నా పేరు షరీఫ్. Welcome to 3TV. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా అంటే భారతదేశానికి సంబంధించిన వలసలకు వ్యతిరేకంగా నినాదం వినిపిస్తూ ఉంది. ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళందరినీ కూడా go back indians అని చెప్పేసి ర్యాలీలు తీయడం, లేకపోతే రకరకాల ఆరోపణలు చేయడం, ఇవన్నీ కూడా గత నెల రోజుల నుంచి చూసుకుంటే ఎక్కువగా మనకు అనిపిస్తుంది. ముఖ్యంగా అమెరికా ఇండియన్స్ని హేట్ చేయడం మొదలుపెట్టిన తర్వాత మిగతా దేశాల్లో కూడా ఇండియన్స్కి వ్యతిరేకంగా ఇలాంటి గొంతు వినబడుతూ ఉంది. అసలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నట్టుండి ఎందుకని, నిజానికి మొదటి నుంచి కూడా అడపాదడపా సంఘటనలు ఉన్నా కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువ ఎందుకయింది, అసలు ఈ సమస్య ఏంటి, ఈ వలసల వెనక ఉన్న కారణాలు ఏంటి, వ్యతిరేకత ఎందుకు పెరుగుతుంది, ఇలాంటి అంశాల గురించి మాట్లాడడానికి మనకు ప్రముఖ psephologist, senior journalist doctor PY Reddy మనతో జూమ్ లైన్లో అందుబాటులో ఉన్నారు. సార్ నమస్తే సార్.
సార్ నమస్తే. మీకు 3TV ప్రేక్షకులకు, షరీఫ్ గారు మీకు 3TV ప్రేక్షకులకు నమస్తే.
Thank you sir, thank you so much. మీరు అనేక పనుల్లో ఉన్నా కూడా జూమ్ లింక్లోకి వచ్చి 3TV ప్రేక్షకులతో మాట్లాడాలి అని అనుకుని వచ్చినందుకు thank you so much. మొదటగా సార్, మీరు గమనిస్తూనే ఉన్నారు, అది ఇందాక నేను ఇంట్రడక్షన్లో కూడా చెప్పాను. ఎందుకని ఎక్కడికక్కడ ఏ దేశంలో కూడా, నిజానికి ఇండియన్స్ అనే కాదు వేరే వాళ్ళని కూడా, అంటే మనం ఇండియన్లోకి మనం దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడతాం, కానీ ఓవరాల్గా చూసుకున్నా కూడా వేరే దేశస్తులు మా దేశంలో వద్దు అని ఒక నినాదం విపరీతంగా పెరగడానికి కారణం ఏంటి సార్?
ఇక్కడ మనము ఈ మెయిన్ గా మొట్టమొదట స్టార్ట్ అయ్యేటటువంటిది ఇక్కడ యూరోపియన్ కంట్రీస్ తో స్టార్ట్ అవుతుంది సార్. ఈ సమస్య వచ్చేది అనేటటువంటిది యూరోపియన్ దేశాలలో ఆస్ట్రేలియా కానీ, యూరోపియన్ దేశాల్లో ఉన్నటువంటి ఈ దేశాలన్నీ 27-30 దేశాలు ఉన్నాయి. తర్వాత ఆస్ట్రేలియా కానీ, న్యూజిలాండ్ కానీ, ఇవన్నీ కూడా ఒకే పంతాన్ని నడిచేటటువంటివి. ఎప్పుడైతే యూరోపియన్ కంట్రీస్ లో ఏ ట్రెండ్ అయితే ప్రారంభమవుతుందో ఆ ట్రెండ్ మిగిలిన అన్ని దేశాల్లో కూడా నడుస్తుంది. ఇక్కడ యూరోపియన్ దేశాలకు మొట్టమొదటగా నాయకత్వం వహించేటటువంటిది, ఆ నాటో దళాలకు ముందున్నాను అనేటటువంటిది అమెరికా. అమెరికా ఏ నినాదం అయితే ఎత్తుకుంటుందో మీరు గమనించండి బాగా, అమెరికా ఏ నినాదం అయితే తీసుకుంటుందో ఆ నినాదాన్ని మెల్లగా మిగిలిన దేశాలన్నీ అందుకుంటూ వస్తాయి.
అవును.
వాస్తవానికి అమెరికా కానివ్వండి, నాటో దేశాల్లో పక్కన ఉన్నటువంటి జర్మనీ, తర్వాత అక్కడే ఉన్నటువంటి స్విట్జర్లాండ్ కానీ, ఈ మధ్యలో స్విట్జర్లాండ్ లో కూడా కొంత తేడా కనిపించింది, స్విట్జర్లాండ్ కానివ్వండి, ఈ దేశాలన్నింటిలో కూడా పక్కన పక్కన ఉన్నటువంటి దేశాలే.
అవును.
కానీ ఈ నినాదం చివరికి ఎక్కడికి వెళ్ళింది? ఆస్ట్రేలియా వరకు కూడా వెళ్ళింది. 18 గంటలు 20-24 గంటలు ప్రయాణం చేయాల్సినటువంటి ఆస్ట్రేలియా వరకు కూడా వెళ్ళిందంటే ఇది ప్రభావం, ఇది అమెరికా నుంచి వస్తున్నటువంటి స్పష్టమైన ప్రభావమే. అమెరికాలో ఎప్పుడైతే వ్యతిరేకత చూపుతుందో, ఏ దేశం మీద అయితే వ్యతిరేకత చూపుతారో, ఏ కారణం చేత అయితే సమస్యను లేవనెత్తారో అదంతా ప్రపంచానికంతటికి కూడా సమస్య అన్నట్లు ఆ దేశాలు, యూరప్ దేశాలన్నీ కూడా ప్రవర్తిస్తుంటాయి. It's natural. సంపన్నమైనటువంటి దేశాలు ఇవి. ఈ దేశాలన్నింటిలో కూడా ఇంకా రెండు దేశాలను పోషించగలిగేటటువంటి కెపాసిటీ ఉండేటటువంటి దేశాలు వలసదారుల పైన ప్రత్యేకమైనటువంటి ఒక హేట్నెస్ ని, ఒక వ్యతిరేకతని పెంపొందించుకుంటూ వచ్చారు. దీనికి కారణాలు చాలా ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు, చాలా కారణాలు. ఆర్థిక పరమైనటువంటి కారణాలు ఉన్నాయి, అక్కడికి వచ్చిండేటటువంటి వాళ్ళ స్థానికత, వాళ్ళ సంస్కృతి, వీటన్నిటి మీద దెబ్బ పడుతుంది అనేటటువంటిది ఒక కారణం కనిపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి జాబ్స్ ఒకటి, ఇవన్నీ కూడా కారణాలుగా కనిపిస్తూ వస్తాయి. ఒక్కొక్క అంశంలోకి వెళ్తూ వస్తే ఆ అంశాలకు ఏ విధంగా ఎఫెక్ట్ అవుతున్నాయి, ఎందుకు ఈ వ్యతిరేకత వస్తుంది అనేటటువంటిది మనం చర్చించుకునేదానికి అవకాశం ఉంటుంది.
సార్, అమెరికా ఇండియన్స్ని మీరు వెళ్ళిపోండి ఇక్కడ వద్దు అని చెప్పి వీసాల్ని రద్దు చేసిన, లేకపోతే యూనివర్సిటీలో చదువుకుంటున్న పిల్లల్ని ఇబ్బంది పెట్టిన, అంటే యూనివర్సిటీలో చదువుకుంటున్న పిల్లలు ఒక లోకల్గా జరిగే నిరసన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు అని చెప్పేసి అదొక ఆరోపణ. రెండోది, ఈ పిల్లలు సోషల్ మీడియాలో హేట్కి సంబంధించిన, అంటే ఎక్కువగా విద్వేషపూరితమైన పోస్టులు పెడుతున్నారు అని చెప్పేసి వాళ్ళకి వీసాల్ని నిరాకరించే పద్ధతి అక్కడ నుంచి మొదలైంది. తర్వాత అది సుంకాల దాకా వెళ్ళిపోయింది. అమెరికా ఇండియన్స్ని హేట్ చేయడానికి లేదా ఇండియన్స్ని వెనక్కి వెళ్ళిపోమని చెప్పడానికి కారణాలు ఉన్నాయి. కానీ మిగతా దేశాల్లో ఆస్ట్రేలియా ఎందుకని ఆ నినాదాన్ని ఎన్నుకుంది? అంటే కేవలం అమెరికా ఎత్తుకుంది కాబట్టి మేము కూడా ఇండియన్స్ని వ్యతిరేకంగా చూడాలనేది కారణమా, లేకపోతే ఇంకేదైనా కారణం ఉందా?
అంటే ఇది మొదటి కారణం, ఇది కూడా one of the reason for that.
హ్మ్.
మీరు అమెరికాలో ఏదైతే తీసుకుంటారో అవి మిగిలిన దేశాల్లో అందుకుంటాయనేటువంటిది వన్ ఆఫ్ the reason.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ మనము ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి అంశాలను గమనిస్తే, ఈ మధ్యకాలంలో ఆస్ట్రేలియన్ ఫ్రెండ్స్ ఒకరిద్దరు ఉంటే వాళ్ళతో కూడా మాట్లాడాను నేను.
హ్మ్.
మాట్లాడినప్పుడు అమెరికాలో ఉన్నటువంటి పరిస్థితులు ఎప్పుడైతే కష్టతరం అవుతూ వస్తున్నాయో, భారతదేశంలో ఉన్నటువంటి స్టూడెంట్స్ కానివ్వండి, జాబ్ సీకర్స్ కానివ్వండి, ఉద్యోగ అవకాశాలు కావాలనుకున్నటువంటి వాళ్ళు ఎటు ప్రయాణం అవుతున్నారు అంటే ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ వైపు ప్రయాణం అవుతున్నారు.
హ్మ్.
ఈ ప్రయాణం అయ్యేటటువంటి క్రమంలో ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి జనాభా ఆస్ట్రేలియాలో చాలా భూభాగం ఖాళీ ఉంటది. కొన్ని ప్రాంతాల్లో మాత్రమే, తీర ప్రాంతాల్లో ఒక సైడ్ మాత్రమే జనజీవనం అధికంగా ఉంటుంది, కానీ మాక్సిమం ఖాళీ ఉంటుంది. ఆ ప్రాంతాల్లో ఉన్న ప్రాంతాల్లో జనసాంద్రత అధికంగా ఉంటుంది, ఉద్యోగ అవకాశాలు అంతంత మాత్రమే ఉంటాయి.
హ్మ్.
అంటే లోకల్స్ కి వచ్చేటటువంటి ఉద్యోగ అవకాశాలను మన వాళ్ళు తీసుకుంటున్నారు అనేటటువంటిది వాళ్ళు ఎక్కువ భావన కనిపిస్తుంది.
హ్మ్.
పైగా ఎక్కడికి వెళ్ళినా ప్రత్యేకించి భారతీయులు, అందులోనూ తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వంటి ప్రాంతాల వాళ్ళు చూసినట్లయితే వాళ్ళ సంస్కృతిని ప్రదర్శిస్తారు.
హ్మ్.
ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ తిండి, తర్వాత వాళ్ళ వేషధారణ, వాళ్ళ భాష, ఇవన్నీ కూడా వ్యతిరేకంగా కనపడుతూ అక్కడ ప్రాంతానికి భిన్నంగా కనిపిస్తూ వస్తాయి. ఇప్పటికే 8,40,000 మంది భారతీయులు ఆ ప్రాంతంలో ఉన్నారు. ఒక భారతీయులైనా భారతీయులు ఉంటారు, పాకిస్తానీలు ఉంటారు, చైనీయులు ఉంటారు. ముఖ్యంగా వీళ్ళు ముగ్గురే ఎక్కువగా పోటీ పడేటటువంటిది ప్రపంచంలో ఏ దేశంలోకి వెళ్ళినా.
ఎక్కడ సార్? ఎక్కడ సార్ మీరు అంటుంది? ఆస్ట్రేలియాలో.
ఆస్ట్రేలియాలో 8,40,000 మంది ఉన్నారు అనమాట, ఓన్లీ భారతీయులు.
హ్మ్. అంటే ఆ!
ఇంకా చైనీయులు
చెప్పండి సార్.
యా,
అమెరికాతో పోల్చుకుంటే జాత్యహంకార అంటే రేసిజంకి సంబంధించిన ప్రభావం ఆస్ట్రేలియాలో ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకి నలుపు రంగు కానీ లేకపోతే గోధుమ రంగుకు సంబంధించిన మనుషులు కనబడితే వాళ్ళు మనుషుల కింద చూడరు అనేది కూడా ఒక బయట వినపడే మాట. దీన్ని ఏమంటారు సార్?
అంటే ఇక్కడ ఈ తెల్లవారికి పూర్తిగా ఆస్ట్రేలియా అనేటటువంటిది ఒక కాలనీ లాంటిది. వాస్తవానికి అయితే అది వాళ్ళ దేశమే కాదు.
హ్మ్.
అక్కడ ఉన్నటువంటి, అందుకే ఆ దేశంలో ఉన్నటువంటి ఒక యంగ్ లేడీ ఎంపీ నినాదం చేసింది, మమ్మల్ని అందరినీ ఆక్రమించుకున్నారు, మా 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 పాలన మాకు ఇచ్చేయండి అని. ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ స్థిరపడ్డ వాళ్లే వీళ్ళంతా కూడా.
హ్మ్.
వీళ్ళు ఈ రెడ్ స్కిన్ ఉన్నటువంటి వాళ్ళు ఎప్పుడైతే, వైట్ స్కిన్ ఉన్నటువంటి వాళ్ళు ఎప్పుడైతే భారతీయులు వీళ్ళు కనబడతారో, అంటే బ్రౌన్ టోన్ కలిగిన స్కిన్ కలిగినటువంటి వ్యక్తులు ఎప్పుడైతే కనబడతారో ఆ రేసిజం అనేటటువంటిది స్పష్టంగా కనిపిస్తుంది. కానీ అన్ని చోట్ల కాదు.
ఓకే.
ఎక్కడైతే మన మేధస్సు మీద, ఎక్కడైతే మన పనితనం మీద వాళ్ళకి ఎప్పుడైతే అసూయ పుడుతుందో అప్పుడు రేసిజాన్ని బయటకు తీసుకొస్తారే కానీ సాధారణ పరిస్థితుల్లో రేసిజాన్ని బయటకు తీసుకొచ్చేటటువంటి స్థితి లేదు. ఎందుకంటే నేను అక్కడున్న ఫ్రెండ్స్ తో మాట్లాడాను కూడా. నేను మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్తున్న రేసిజం ఎక్కువగా ఉంది. ఈ మధ్యకాలంలో వ్యతిరేకతకు సంబంధించి ర్యాలీ నిర్వహించారు. దాదాపు 10,000 మంది పైగా ర్యాలీలో మెల్బోర్న్ లో కానీ, తర్వాత చాలా చోట్ల కాన్బెర్రాలో, ఇట్లా చోట్ల అన్ని చోట్ల కూడా ర్యాలీలు నిర్వహించారు. What is the matter అని అడిగాను నేను. అడిగినప్పుడు ఫ్రెండ్ ఉంటే
మనిషి ఎక్కడుంటే అక్కడ అసూయే. అది తెలంగాణలో ఉన్నా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నా, భారతదేశంలో ఉన్నా, అమెరికాలో ఉన్నా, ఆస్ట్రేలియాలో ఉన్నా, ఎక్కడున్నా అసూయ మూల కారణం అన్నిటికీ కూడా.
అసూయ కారణంగానే.
అయితే ఇక్కడ రెండు విషయాలు సార్. ఇంకొక మాట కూడా నేను మిమ్మల్ని యాడ్ చేస్తాను. ఏంటంటే భారతీయులు ఎక్కువ పని గంటలు పనిచేస్తారు వాళ్ళ దేశంతో పోల్చుకుంటే. హార్డ్ వర్క్ చేయడంలో మన వాళ్ళు ముందుంటారు. తర్వాత పని గంటలతో సంబంధం లేకుండా పని చేయడంతో పాటుగా ఎక్కువగా శ్రమ పడ్డం. ఊరికే టైం ఉండడం అంటే టైం ఉండడం కాదు, ఎక్కువగా శ్రమ ఇవ్వడం, ఉత్పత్తి శక్తిని ఎక్కువ కలిగి ఉండడం. ఇలా కొన్ని దేశాలు భారతీయుల్ని మెచ్చుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే వీళ్ళకి మంచి మేధస్సు ఉంటుంది, కష్టపడే తత్వం ఉంటుంది, హార్డ్ వర్కర్స్, నిజాయితీ ఉంటుంది అని ఇట్లాంటి పాజిటివ్ టాక్ కూడా ఉంది. ఇంత పాజిటివ్ టాక్ ఉన్నప్పుడు హాయిగా మా శ్రామిక శక్తిని వాడుకోవడం మానేసి ఈ మధ్య కాలంలో సడన్గా ఇట్లా యూటర్న్ తీసేసుకొని మీ దేశాలకు మీరు వెళ్ళిపోండి అని చెప్పడం అనేది నాకు అర్థం కాని విషయం.
అంటే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, భారతీయుల్లో ఉన్నటువంటిది పని పట్ల శ్రద్ధ ఎక్కువ ఉంటుంది. తన పైన ఉన్నటువంటి వారిని ఒబే చేయడం అనేటటువంటి గుణం చాలా ఎక్కువగా ఉంటుంది. అదే మీరు అమెరికన్స్ లో తీసుకోండి, ఆస్ట్రేలియన్స్ ఆల్మోస్ట్ ఇద్దరు ఒకే విధమైనటువంటి మెంటాలిటీని కలిగి ఉంటారు. మిగిలిన దేశాల్లో కొంత అటు ఇటు ఉండొచ్చునేమో కానీ వీళ్ళిద్దరు ఒకే మెంటాలిటీని కలిగి ఉంటారు. పనివేళ అంటే పనివేలే, 8 గంటలు అంటే 8 గంటలు, 8 గంటల తర్వాత ఒక్క నిమిషం కూడా వాళ్ళు ఉండడానికి వీలు ఉండదు.
హ్మ్.
ఇప్పుడు ప్రపంచం ఏమైంది?
మొత్తం ఒక గుప్పెట్లోకి వచ్చింది. ఎంఎన్సీల కారణంగా, ఇంటర్నెట్ కారణంగా ఈ రోజు ఇవాళ మనం ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నామంటే 5 సెకండ్ల 6 సెకండ్ల తేడాతోనో అమెరికాలో చూసేటటువంటి పరిస్థితి. అదే విధంగా కంపెనీలు కూడా ఆన్లైన్ మీద ఆధారపడి ఉంటాయి. ఇక్కడ ఈ ఆస్ట్రేలియన్లు కానివ్వండి, అమెరికన్లు కానివ్వండి, ఒక్క నిమిషం తేడా అయినా కూడా వాళ్ళు ఉండరు, వెళ్ళిపోతారు. వెళ్ళిపోతున్న కారణంగా ఆ ఉద్యోగాన్ని, ఆ పనిని ఉన్న పళంగా వదిలేసి వెళ్ళిపోతారు. భారతీయులు అలా కాదు, ఆ పనిని పూర్తి చేసే వెళ్తారు. ఒకటి కాదు, రాత్రి 11 అయినా 12 అయినా అక్కడ ఉండి పూర్తి చేసే పంపుతారు. పని పట్ల ఉన్నటువంటి శ్రద్ధ వాళ్ళ అవసరం కూడా నేను అంటాను. ఒకవైపు పని పట్ల ఉన్న శ్రద్ధ, రెండో వైపు వాళ్ళ ఉన్నటువంటి అవసరం కారణంగా వాళ్ళు ఉండేటటువంటిది ఉంటుంది. ఇది వాళ్ళకి ఇబ్బంది. టైం ప్రకారం మేము టైం మేనేజ్మెంట్ ప్రకారం చేస్తాం కదా. అట్లాంటప్పుడు ఎంఎన్సీలన్నీ ఏం చేస్తాయంటే స్థానికులను కాస్తంత పక్కన పెట్టి హై లెవెల్లో ఉన్నటువంటి ఉద్యోగాలను స్థానికులను పెట్టుకుని మిగిలిన వాళ్ళందరినీ కూడా భారతీయుల నుంచో లేదా చైనీయుల నుంచో లేదా పాకిస్తానీయుల నుంచో తీసుకునేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇవే ఎక్కువ ఉంటాయి. 1 లక్ష ఉద్యోగాలు ఉంటే లక్ష ఉద్యోగాల్లో అడ్మినిస్ట్రేషన్ సంబంధించినటువంటి ఉద్యోగాలు 1 to 3 administration సంబంధించిన ఉద్యోగాలు 20% ఉంటాయి. మిగిలిన ఉద్యోగాలన్నీ కూడా వాటిలో మిగిలిన 80%లో ఒక 60% వరకు మిడిల్ ఉంటారు, ఒక 20% వరకు కింది వాళ్ళు ఉంటారు. ఈ మొత్తం 80%లో ఎక్కువ భారతీయులు ఉంటారు.
మరి అలాంటప్పుడు
పైగా
సరే వాళ్ళు చెప్పినట్టుగా భారతీయులందరూ వెనక్కి వచ్చేస్తారని అనుకుందాం. అప్పుడు వాళ్ళకి నష్టం లేదా మీరు చెప్తున్న థియరీ ప్రకారం?
డెఫినెట్ గా నష్టం ఉంది. ఇప్పుడు అమెరికాలో జరుగుతున్నది ఎంఎన్సీలకు అటు ప్రభుత్వానికి మధ్య జరుగుతున్నటువంటి ఘర్షణ ఇదే కదా, వాదన ఇదే కదా. మీరు మొత్తం వీళ్ళందరినీ పంపించేస్తే మా కంపెనీలన్నింటినీ కూడా మేము అటు భారత్కో ఇటు చైనాకో పంపించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మేము ఇక్కడ రన్ చేసుకోలేము. ఎంప్లాయ్మెంట్ అనేటటువంటిది లేకుండా, ఎంప్లాయీస్ అనేటటువంటి వాళ్ళు లేకుండా నడపడం సాధ్యం కాదు అనేటటువంటిది ఇన్నర్గా వాళ్ళు చెప్తున్నటువంటిది, వాళ్ళు వాదిస్తున్నటువంటి మాట కూడా. ఇప్పటికే మన వాళ్లకు ఏదో వలసదారులాగా ఉన్నారని చిన్న సాకు దొరికినా కూడా బేడీలు వేసి మరీ పంపించారు ట్రంప్.
అవును.
విమానాల్లో బేడీలు వేసి మరీ పంపించారు. అది ఆయనకు నష్టం అనుకుంటున్నారు. ఇప్పటికే స్టార్ట్ అయింది అమెరికాలో. ఇప్పటికే వాళ్ళ ఉద్యోగాలు కూడా వెళ్ళిపోయాయి, అమెరికన్స్ ఉద్యోగాలు కూడా వెళ్ళిపోయాయి.
అవును. అమెరికాలో వీధుల్లో ట్రంప్ విధానాలకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు విపరీతంగా పెరిగాయి. పెద్ద ర్యాలీ కూడా చేశారు. సో అక్కడ కూడా నిరసన వ్యక్తమవుతూ ఉంది అతని విధానాలకి.
అవును. సో ఈ కారణంగా ఏమవుతాయంటే ఆ ఉద్యోగాలన్నీ స్థానికులకు లేకుండా పోతున్నాయి అనేటటువంటి బాధ ఒకటి ఉంటుంది. వస్తారు, వాళ్ళు జాయిన్ అవుతారు, జాయిన్ అయిన వెంటనే 8 గంటల కంటే నిమిషం పని చేయరు. ఇక్కడ ఎంఎన్సీకేమో పని జరగదు, కార్పొరేట్ కంపెనీలు ఏమో పని జరగదు. జరగనప్పుడు ఆటోమేటిక్గా వర్క్ హ్యాంపరింగ్ జరుగుతుంది. ఈ రోజు జరిగింది రేపు జరుగుతుంది, రేపు కూడా అది పూర్తి కాలేదంటే 8 గంటలు పనిచేసి వెళ్ళిపోతే మరుసటి రోజుకి పోస్ట్ పోన్ అవుతుంది. అంటే మొత్తం అంతా కూడా ల్యాగ్ అవుతా వస్తుంది, వర్క్ అంతా కూడా ల్యాగ్ అవుతా వస్తుంది. ఈ కారణంగానే ఇండియన్స్ ఇలా వ్యవహరించరు. వర్క్ అంటే వర్కే, వర్క్ని ప్రేమిస్తారు, వర్క్ని పూర్తి స్థాయిలో ఫినిష్. ఎంత ఎంత చేతగాని ఉద్యోగైనా కూడా వాడి ప్రయత్నం వాడు చేస్తాడు. చివరకు కూడా ఇండియన్స్ లో ఉన్నటువంటి ఆ స్పెషాలిటీ కారణంగానే కార్పొరేట్స్ అందరూ కూడా వాళ్ళని యాక్సెప్ట్ చేసేటటువంటి పరిస్థితి.
సార్, భారతదేశం నుంచి వలస వెళ్ళిన వాళ్ళు భారతదేశం నుంచి వలస వెళ్ళిన వాళ్ళు ఏ శాతం వరకు ఉండే అవకాశం ఉంది సార్?
అదే సమయంలో స్థానికులు అంటానే మాకు కొన్ని హక్కులు ఉన్నాయి.
అంటే మొత్తం అన్ని దేశాల్లో కూడా దాదాపు ఒక 20%, 30%, ఎంత శాతం ఉంది సార్ మీ స్టడీ ప్రకారం?
అంటే ఇప్పుడు ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క విధమైనటువంటిది, ఒక్కొక్క విధమైన లెక్క ఉంటది. ఇప్పుడు ఒక 20, 60, 26, 30 కోట్ల జనాభా కలిగిన దేశంలో, అమెరికా లాంటి దేశంలో మాక్సిమం 1% అట్లా కూడా ఉండేటటువంటి, అంతకంటే ఎక్కువ 1%, 1.2% ఇండియన్స్ ఉండేటటువంటి అవకాశం 35, 35, 40 లక్షల వరకు ఉండేటటువంటి అవకాశం ఉంది. ఇక్కడ ఎక్కువ అవకాశాలు, అమెరికాలో ఎక్కువ అవకాశాలు ఉంటాయి, అదో భూతల స్వర్గం అనేటటువంటి ఆలోచన ఉంటుంది, అక్కడ ఫెసిలిటీస్ ఎక్కువ ఉంటాయి అనేటటువంటి ఆలోచన ఉంటుంది. కాబట్టి అక్కడికి వెళ్ళే వాళ్ళు 1.5% వరకు ఉంటారు. అలాగే యునైటెడ్ కింగ్డమ్ లో కూడా, యూకేలో కూడా కొంచెం ఎక్కువగానే ఉంటాయి, అక్కడ కూడా ఫెసిలిటీస్ ఉంటాయి, బాగుంటాయి అనేటటువంటి ఉద్దేశంతో అక్కడ కూడా ఎక్కువగా ఉండేటటువంటిది. ఈ మధ్య కాలంలో ఆస్ట్రేలియాలో పెరుగుతా ఉంది. ఈవెన్ యునైటెడ్ కింగ్డమ్ లో కూడా 1.2, 1.3, 1.4 వరకు ఉండేటటువంటి అవకాశం ఉంది. ఇక ఆస్ట్రేలియా విషయానికి వస్తే ఇప్పుడిప్పుడు ఆస్ట్రేలియా పెరుగుతుంది, ఆ స్థాయికి ఇంకా రాలేదు. కానీ ఆస్ట్రేలియా కొంచెం 0.7% అట్లా అరౌండ్, ఇది పర్ఫెక్ట్ అని నేను చెప్పను.
అంటే మెల్బోర్న్ ఏరియాలో మొత్తం తెలుగు వాళ్ళు ముఖ్యంగా ఎక్కువ మంది అక్కడ బాగా తిష్ట వేసేస్తున్నారు అనేది కూడా ఒక చర్చ ఉంది. అయితే గల్ఫ్ దేశాల్లో అయితే మాత్రం దాదాపు 30 నుంచి 40% మంది ఇండియన్స్ అక్కడికి వలస వెళ్ళి అక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని ఉన్నారు అని చెప్తున్న వాళ్ళు కూడా ఉన్నారు సార్. మరి ఆ గణాంకాలు ఎంతవరకు కరెక్టో లేదో తెలియదు కానీ సరే, మనం ఇంకా ఓవరాల్గా భారతీయులని ద్వేషిస్తున్న లేదంటే భారతీయుల్ని తిరిగి వాళ్ళ దేశానికి వెళ్ళిపోమని చెప్తున్న దేశాల జాబితాలో అమెరికా తర్వాత మీరు అన్నట్టుగా ఆస్ట్రేలియాతో పాటుగా ఇంకా ఏ ఏ దేశాలు ఉన్నాయి సార్?
యూకే చేరిందిగా, ఇప్పుడు యూకే కూడా చేరింది, యూకే కూడా అదే మాట మాట్లాడుతుంది. జర్మనీ తాజాగా జర్మనీ మాట్లాడుతుంది. జర్మనీ జనరల్ గా తీసుకునేది ఏం తీసుకుంటుంది అంటే స్కిల్డ్ పర్సనాలిటీస్ తీసుకుంటుంది. స్కిల్డ్ పర్సనాలిటీస్ తీసుకొని తప్పక ఎవరిని తీసుకోదు జర్మనీ జనరల్ గా. ఆ స్కిల్డ్ పర్సనాలిటీస్ తీసుకుంటున్నప్పటికీ అక్కడ కూడా వ్యతిరేకత వస్తుంది. జర్మనీలో కూడా ఇదే విధమైనటువంటిది. తాజాగా మన స్విట్జర్లాండ్ లో కూడా కొంత పాయింట్ అవుట్ అయ్యేటటువంటివి ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. ఒక్కొక్క దేశం, ఆ దేశాలు మనం ప్రత్యేకంగా మాట్లాడాల్సిన యూనివర్సల్ స్టేట్మెంట్ ఒకటే గుర్తుపెట్టుకోండి. అమెరికా ఏం మాట్లాడితే యూరోప్ దేశాలు అవి మాట్లాడతాయి. ఈ రోజు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మోడీ చాలా గొప్పవాడు, నా స్నేహితుడు అన్న తర్వాత ఒక 6 నెలలకో 3 నెలలకో 5 నెలలకో ఈ ట్రెండ్ మళ్ళీ అన్ని దేశాలకు వస్తుంది. 2024లో ఎలక్షన్లో మోడీ నినాదమే అది, స్థానికులకు ప్రాధాన్యత కలిగించాలి, వలసదారులను పంపించేయాలి, స్థానికులే ముఖ్యంగా ఉండాలి అనేటటువంటి ఆ నినాదాన్ని ఆయన ఎక్కడా దాటలేదు. మనం ఎన్ని రకాలు మాట్లాడుకున్నా కూడా ఆ నినాదంలోనే ఆయన నడుస్తున్నాడు.
ఎవరు?
ఎన్నికల సమయంలో భారతీయులతో ఓట్లు వేయించుకున్నాడు.
ట్రంప్ గురించి మాట్లాడుతున్నారు మీరు?
ట్రంప్ గురించి కదా మీరు అంటుంది?
ట్రంప్ గురించి ఎన్నికల్లో భారతీయులతో ఓట్లు వేయించుకున్నాడు, కానీ ఆయన నినాదం వదలలేదు, ఆ చర్యలు చూపించాడు. బేడీలు వేసి మరీ పంపించారంటే మనం ఆశ్చర్యపోవాలి, మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. ఇంకా అమెరికాను భారతీయులు నమ్మేటటువంటి స్థితి ఒక పాలకవర్గమే కాదు, మోడీ లాంటి పాలకవర్గమే కాదు, ఈవెన్ స్టూడెంట్స్ కూడా చాలా పర్సంటేజ్ తగ్గింది. ఆల్టర్నేట్స్ వెతుక్కుంటున్నారు, ఆస్ట్రేలియా వైపు చూస్తున్నారు, న్యూజిలాండ్ వైపు చూస్తున్నారు, స్విట్జర్లాండ్ వైపు చూస్తున్నారు. బట్ అన్ని చోట్ల ఇదే జాడ్యం మొదలైంది.
ఒక ప్రశ్న తర్వాత ఒక ప్రశ్న తర్వాత మళ్ళీ లోకల్గా ఇక్కడ నుంచి వలసలు ఎక్కువగా పెరగడానికి కారణం ఏంటి అనే అంశాల మీద డిస్కస్ చేద్దాం సార్.
ఈ జాడ్యానికి
ఇక దక్షిణాసియా దేశాల విషయానికి వచ్చేస్తే మీరు బంగ్లాదేశ్తో అక్కడ అంతర్యుద్ధం జరిగింది. హసీనాని మనము ఇక్కడ షెల్టర్ ఏర్పాటు చేశాం కాబట్టి వాళ్ళలో కొద్దిగా వ్యతిరేకత ఉంది. పాకిస్తాన్తో మనకు ఎలాగో శత్రుత్వం ఉంది కాబట్టి వాళ్ళు ఇక్కడ హేట్ స్పీచ్లు తర్వాత అవన్నీ మొదలు పెడుతూ ఉన్నారు. చైనాతో మనకు ఎలాగో సరిహద్దు గొడవలు ఉన్నాయి కాబట్టి అక్కడ మనకు జరుగుతున్నాయి. ఇక మీరు చెప్పినట్టుగా యూరోప్ కంట్రీస్ తర్వాత ఇప్పుడు ఇజ్రాయెల్కి సంబంధించిన గొడవలు, ఇదంతా ఎలాంటి ప్రభావాలకు దారితీస్తుంది అంటే ఎటు చూసుకున్నా కూడా దాదాపు ఒక 20-25 దేశాల్లో మనకు సంబంధించి వ్యతిరేక పవనాలు వీస్తున్నప్పుడు ఇది ఎలాంటి పరిస్థితులకు దారితీస్తుంది? ఈ ఆన్సర్ తర్వాత మనం లోకల్గా అంటే మనకి భారతదేశం నుంచి వలసలు ఎందుకు వెళ్తున్నాయనే అంశం మీద చర్చిద్దాం సార్.
ఇప్పుడు భారతదేశం ఎట్లుందంటే పీక్ స్టేజ్ లో ఉంది, ఒక కీలకమైనటువంటి దశలో ఉంది. ఇంతకాలము ఏమనుకుంటూ వచ్చాము, పేద దేశము, ఇతర దేశాల మీద ఆధారపడేది, శాంతియుతమైనటువంటి దేశము అనుకుంటూ వచ్చింది. శత్రువుల సంఖ్య పెరుగుతూ వచ్చే కొద్దీ, ఇటు పాకిస్తానే నిన్న మొన్నటి వరకు పాకిస్తాన్ మాత్రమే ఉండేది శత్రు దేశంగా. చైనా అంతకుముందు నిగూఢంగా ఉన్నప్పటికీ బయటికి కనిపించేది కాదు. చైనా పబ్లిక్ గా బయటకు కనబడడం మొదలుపెట్టింది. బంగ్లాదేశ్ ఒకటి తయారైంది, శ్రీలంక అయి మళ్ళీ వెనక్కి వచ్చింది, మాల్దీవ్స్ అయి మళ్ళీ వెనక్కి వచ్చాయి. సో ఇలాంటి పరిస్థితుల్లో కొంత కఠిన నిర్ణయాలను మోడీ తీసుకునేటటువంటి స్థితి కనిపిస్తుంది. ఈ టైంలో కొన్ని ఆచితూచి వేయాల్సినటువంటి స్టెప్స్ వేయాల్సినటువంటి అవసరం ఉంది. బట్ ఆయన కూడా ఇనవిటబుల్, తప్పనిసరి పరిస్థితుల్లో వాటిని తీసుకుని తీరాల్సిందే. దీన్ని కూడా చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. భారతీయత్వం ఇప్పుడు ఒకటే కాదు, ఒక ఈ దేశాలే కాదు, టర్కీ కూడా వ్యతిరేకమైనటువంటి దేశంలో ఉంది.
కెనడా కూడా సమస్య.
ఇరాన్ అంతా ఎంతో పాజిటివ్ గా ఉండేది. ఇరాన్ కూడా ఈ మధ్యకాలంలో ఈ యుద్ధం కారణంగా, సింధూర్ ఆపరేషన్ కారణంగా కొంత వ్యతిరేకతను వ్యక్తం చేసింది. టర్కీ అదే విధంగా ఉండేది, టర్కీ వ్యతిరేకంగా తీవ్రమైనటువంటి బద్ధశత్రువుగా తయారైంది. ఇరాన్ కొంత అటు ఇటు ఉన్నప్పటికీ టర్కీ బద్ధశత్రువుగా తయారైంది. అజర్బైజాన్ కాకుండా ఇంకొక దేశానికి సంబంధించి వ్యతిరేకమైన ఇవి ఈ దేశం చుట్టూ, భారతదేశానికి చుట్టుముడుతున్నాయి. ఈ టైంలో చాలా జాగ్రత్తగా స్టెప్ వేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఒక అజెండా, పార్టీ ఆ పాలకులకు సంబంధించిన అజెండాను ఒకదాన్నే కాకుండా దేశ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది, చైనాతో స్నేహం అనేటటువంటి మాట మనం ఈ మధ్యకాలంలో చూస్తున్నాం. కానీ చైనాను నమ్మడానికి, పాముకు పాలు పోయడానికి రెండూ ఒకటే. పాముకు పాలు పోసినా పాము కాటేయక తప్పదు.
ఎప్పుడైనా కాటేసి తీరుతుంది. అదే చైనా కూడా అలాంటిదే. భారతదేశాన్ని ఇప్పటికే 3-4 సార్లు మోసం చేసేటటువంటి బహుశా ఇది పాలకులకు తెలియకపోయేటటువంటి పరిస్థితి కాదు. ఒకవేళ ఆయన చుట్టూ ఉన్నటువంటి మేధావి వర్గం కూడా ఖచ్చితంగా దీన్ని గుర్తిస్తుందని నేను ఆశిస్తున్నా.
కానీ వేరే ఆల్టర్నేట్ లేదుగా.
బట్
బలమైన దేశము చైనా. చైనాతో సత్సంబంధాలు మెలగక తప్పని పరిస్థితి. మరోవైపు రష్యా. చెప్పండి సార్.
ట్రంప్ చేసిన కంపు కారణంగానే మనం చైనాతో కలవాల్సినటువంటి స్థితి ఏర్పడింది తప్పితే చైనా ఎప్పటికీ కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకతలో ఉన్నటువంటి జియో పాలిటిక్స్ లో కొన్ని బ్యాలెన్స్ల కోసం చైనా వైపు వెళ్లాల్సి వచ్చింది. బట్ చైనానైతే నమ్మడానికి లేదు. చైనా కూడా ఎందుకు మన వైపు చూస్తుందంటే మనం అతిపెద్ద మార్కెట్, చైనాకు అతిపెద్ద మార్కెట్, మన నుంచి కాదనుకున్న తర్వాత చైనా చాలా దూరం వెళ్ళిపోయింది కాబట్టి భారత్
అవును. మనం ఒక చైనాకే కాదుగా, మొత్తం ప్రపంచవ్యాప్తంగా కన్జ్యూమర్ కంట్రీనేగా.
ఎస్ ఎస్
ప్రపంచవ్యాప్తంగా మనమే ఎక్కువ. అంటే మనం వస్తువుల్ని తయారు చెయ్యము. ప్రతిదీ అమెరికాలో ఏదో వస్తువు వస్తే మనం బ్రాండెడ్ వస్తువుల కోసం లేదంటే రెడీమేడ్ వస్తువుల కోసం ప్రతిదీ కూడా వాళ్ళ మీద డిపెండ్ అవుతాం. చైనా వస్తువులు వస్తే అగ్గవుగా దొరుకుతాయి కాబట్టి మన పేద దేశం కాబట్టి విపరీతంగా ఎగబడి కొంటాం. అంటే ప్రపంచ దేశాల్లో మనకి దిగుమతులే తప్ప ఎగుమతులు తక్కువగా ఉన్నాయి. అంటే ఒక ఉత్పత్తి దేశంగా మనము ఎదగడం దగ్గర ఏదో లోపం ఉందని నాకు అనిపిస్తుంది. ఏమంటారు మీరు?
ఇక కొంత కొంత ఇప్పుడైతే స్టార్ట్ అయింది కానీ అన్ని చోట్ల నేను మేక్ ఇన్ ఇండియా అనేటటువంటిది తీసుకొచ్చారే కానీ అది పూర్తి స్థాయిలో సక్సెస్ అయిందని నేను అనడం లేదు. ఆ కారణం కూడా కొంత మనం ఇతర దేశాల మీద ఆధారపడాల్సినటువంటి పరిస్థితి మెల్లిమెల్లిగా మార్పులు వస్తున్నాయి కానీ అది ఇంకా నత్తనడకనే ఉంది, పూర్తి స్థాయిలో అందుకోలేకపోయింది.
చిన్న
ఎంఎస్ఎంఈలను చాలా వాటిని ఎస్టాబ్లిష్ చేశామనేటటువంటి మాట చెప్తున్నారు కానీ నాకు తెలిసినంత వరకు దాదాపు 4000 దరిదాపు చిన్న చిన్న పరిశ్రమలన్నీ మూతపడ్డాయి మేక్ ఇన్ ఇండియా అనేటటువంటిది నినాదం వచ్చిన తర్వాతనే అనే మాట వింటున్నారు. వీటన్నిటిని సరి చేసుకోవాల్సినటువంటిది కలలు కనడం కాదు, కలలను సాకారం చేసుకోవడం ఎలా అనేటటువంటిది, అందుకు తగిన ప్రణాళికలు వేయడమే కాదు, ఆ ప్రణాళికను ఎగ్జిక్యూషన్ లేక తీసుకురావడం అనేటటువంటిది మోస్ట్ ఇంపార్టెంట్. అక్కడ కొంత చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
రెండు విషయాలు సార్. ఒకటేంటి అని అంటే మనం అసలు తయారీ చేయలేని వస్తువులు కొన్ని, మనం తయారు చేయగలిగిన వస్తువులు కొన్ని ఉంటాయి. అంటే బయట దేశాల్లో మనం మన దేశంలో తయారయ్యే చీరలు కావచ్చు, లేకపోతే చేపలు కావచ్చు, లేకపోతే గనక చేతి వృత్తులకు సంబంధించిన కొన్ని పనులు, బొమ్మలు తయారీ, ఇట్లాంటి వాటి మీద విపరీతమైన క్రేజ్ ఉంది ఇతర దేశాల్లో. వాటిని ప్రోత్సహించే కార్యక్రమాలు అంటే చిన్న చిన్నవి, అంటే ప్రతి దాంట్లో ప్రతి అంశంలో మనం బయటి కంపెనీలకి అనుమతి ఇచ్చి లోకల్గా ఉన్న మన నిపుణతని లేకపోతే మన స్పెషాలిటీని మనం చంపేసుకోవడం ఒక పద్ధతి అయితే, రెండవది మన దగ్గర ఆ నైపుణ్యం లేకపోవడం. కొన్ని వస్తువులు ఇప్పుడు కంప్యూటర్లకు సంబంధించింది ఏదో ఉంది, లేకపోతే ఇంకేదో వస్తువులు ఉన్నాయి, అట్లాంటివి మనం తయారు చేయలేని వాటి మీద డిపెండ్ అయినా పర్వాలా.
ఈ మధ్యలో చిప్ సెట్ కి సంబంధించి చిప్ మేకింగ్ అనేటటువంటిది కేవలం చైనా వద్ద, జపాన్ వద్ద, తైవాన్ వద్ద మాత్రమే, అమెరికా వద్ద మాత్రమే ఉంటది. ఈ మధ్యలో నిన్న మొన్న ఒక చిప్ సెట్ ని రిలీజ్ చేశారు, మీరు గమనించారో లేదో, మోడీ గారు రిలీజ్ చేశారు.
హ్మ్.
కొంత సాంకేతిక ఉత్పత్తుల వైపు నడుస్తున్నప్పటికీ ఇంకా మీరు అనుకున్నంత స్థాయిలో లేదు.
హ్మ్.
అమెరికా కానీ చైనా కానీ మీ దేశంలో మేము వ్యాపారం చేయాలి, మీ దేశంలో మేము వ్యాపారం చేయాలి అంటున్నారంటే అర్థమేంటి?
అదే.
ఉత్పత్తి అవసరమైన ఉత్పత్తికి సంబంధించిన వస్తువులను ఇంకా అనుకున్న స్థాయిలో మనం అందుకోలేకపోతున్నాము.
ప్రతి చిన్న విషయం, కటరాల దగ్గర నుంచి ప్రతి టూత్ పేస్ట్ల దగ్గర నుంచి ప్రతి వస్తువు మనం బయట నుంచే కొనుక్కొని రోజువారీ వ్యవహారాల్లో వాడడం మొదలుపెట్టాము.
అందుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
కాబట్టి ఎఫ్ఎంసీజీ గూడ్స్ అని అంటారు, మీకు తెలిసే ఉంటుంది. అంటే ఫాస్ట్ మూవింగ్ గూడ్స్ అంటే
ఎస్.
నిత్య జీవితంలో వాడుతున్న చిన్న చిన్న అవసరాలు కూడా భారతదేశం ఇతర దేశాల వస్తువుల మీద డిపెండ్ అవుతూ ఉంది. కాబట్టి వాళ్ళ దేశానికి సంబంధించిన వస్తువులని విపరీతంగా 150 కోట్ల మంది చిన్న పిల్లల దగ్గర నుంచి పండు ముసలి దాకా ప్రతి వాళ్ళకి ఏదో ఒక అవసరంలో బయట వస్తువుల్ని కొంటున్నారు. కాబట్టి వాళ్ళు మన దేశాన్ని వినియోగదారుల దేశంగా మనం ఏమైనా గుడ్డిగా వాళ్ళని ఒక క్రేజ్ క్రియేట్ చేసి అమ్మి పడేయచ్చు.
ఇక్కడ ఇందుకు కారణాలు ఉన్నాయి. 75% మనం వ్యవసాయ ఆధారిత దేశం మంది. ఉన్న 25% మాత్రమే ఉత్పత్తి లేదంటే ఇంకా పరిశ్రమలు ఇటు పెట్టేటటువంటి అవకాశాలు ఉన్నటువంటి దేశం.
అవును.
మిగిలిన వాళ్ళంతా కూడా 75% వ్యవసాయానికి సంబంధించిన వ్యక్తులు మాత్రమే ఉంటారు. దానికి తోడు పక్కనే ఉన్నటువంటి చైనా ఏం చేస్తుంది? ఏ దేశానికి ఏం కావాలన్నా తను చేసి పెడతాను అనేటటువంటి ఒక భావనను తీసుకొచ్చింది. ఆ చైనాను తట్టుకోవాలంటే మిగిలిన దేశాలను మీకు కావాల్సిన వస్తువులు మేము చేసి పెడతాం, మా దగ్గర అవసరమైన మ్యాన్ పవర్ ఉంది, ఇక్కడికి రండి అని పిలుస్తున్నప్పుడు నేటివిటీకి సంబంధించినటువంటి క్రియేటివ్ వస్తువుల తయారీ అనేటటువంటిది వెనకబడిపోతుంది.
ఎస్.
ప్రపంచంలో ఎక్కడెక్కడ ఎవరికి ఏం అవసరమో అవి మనం ఎలా తయారు చేయాలి అనేటటువంటి ఆలోచనకు వెళ్ళినప్పుడు మీరన్న నేటివిటీ వస్తువులు కానివ్వండి, నేటివ్కి సంబంధించిన ఉత్పత్తులు అనేటివి పడిపోతున్నాయి. మన దేశం ఏ స్థితిలో ఉంది? వ్యవసాయం మీద ఆధారపడి ఉంది. వ్యవసాయానికి సంబంధించిన ఉప ఉత్పత్తుల తయారీ మీద పెంచుకోవాలి. మిగిలిన దేశాల్లో, ప్రపంచ దేశాల్లో ఎక్కడ ఏ అవసరం ఆ ఉప ఉత్పత్తులకు ఎక్కడెక్కడ గిరాకీ ఉంది అనేటటువంటిది చెక్ చేసుకుని మన దగ్గర ఉన్నటువంటి వనరులను చెక్ చేసుకుని చేస్తే బ్యాలెన్స్ అవుతుంది. ఇక రెండోది, సాంకేతిక పరమైనటువంటి మేధో సంపత్తి మన దగ్గర ఎక్కువగా ఉంది. ఈ సంపత్తిని సంబంధించి ఇప్పటికే పెరుగున్నాయి. బెంగళూరు కానివ్వండి, హైదరాబాద్ కానివ్వండి, నోయిడా కానివ్వండి, ఇలాంటి చోట్ల సాఫ్ట్వేర్ కంపెనీలు చాలా పెరుగున్నాయి, నేను కాదన్ను. కానీ ఇంకా పెరగాల్సినటువంటి అవసరం ఉంది. అమెరికా లాంటి దేశంలో ఇప్పుడు ఆ విధమైనటువంటి ఆంక్షలు వచ్చిన కారణంగా ఇప్పుడు భారతదేశం ఇంకా డోర్లు తెరిచి దేనికి అవకాశం ఉందో దాన్ని అందిపుచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడైతే సాంకేతిక పరమైనటువంటి ఎంఎన్సీలను, సాఫ్ట్వేర్ కంపెనీలను మనం పెంచుతామో మన పిల్లలు బయట దేశాలకు పోవాల్సినటువంటి అవసరం ఉండదు. ఇక్కడ అన్ని తగినన్ని కంపెనీలు లేవు కాబట్టే బయట దేశాలకు వెళ్ళేటటువంటి స్థితి ఉంది. వీటన్నిటినీ ఇంకా పెంచుకోవాల్సినటువంటి అవసరం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.